ఈ రోజు వీడియోలో మనం ఒక శక్తివంతమైనటువంటి గణేష స్తోత్రాన్ని తెలుసుకుందాం. ఇది ఒకసారి పరిశీలించండి, మీకు నేను చెప్తూ ఉంటాను నాకు తెలిసినంతలో. నాకు కూడా చాలా బాగా నచ్చింది స్తోత్రం. ఇది శ్రీ గణేశ దివ్య దుర్గా స్తోత్రం. దీని శక్తి చాలా గొప్పగా చెప్పారు. అది ఎవరో కాదు, సాక్షాత్ భగవానుడైనటువంటి శ్రీకృష్ణుడు, మహాదేవుడైనటువంటి ఈశ్వరుడు. వారే దీని గురించి ఇంత కీ ఇంత ప్రశంసిస్తూ చెప్పారు అంటే ఈ స్తోత్రం శక్తి మీరు గమనించవచ్చు. కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసుకుందాం. వదశివ మహానాద పార్వతీ రమణేశ్వర దైత్య సంగ్రామ వేలాయాం స్మరణీయం కిమీశ్వర. కృష్ణుడు మన సంహార సమయంలో ఈ స్తోత్రాన్ని స్మరించాడు, శివుడు స్మరించాడు అని దీంట్లో చెప్పడం జరిగిందనమాట. ఈశ్వరువాచ శృణు కృష్ణ ప్రవక్ష్యామి గుహ్యాత్ గుహ్యతరం మహత్ గణేశ దుర్గ దివ్యంచ శృణు వక్ష్యామి భక్తితః త్రిపుర వద వేళాయాం స్మరణీయం కిమీశ్వర దివ్య దుర్గ ప్రసాదేన త్రిపురాణం వదకృతః. ఈ స్తోత్రాన్ని కృష్ణుడేమో దైత్యుని సంహరించేటప్పుడు స్మరించాడట, శివుడేమో త్రిపుర సంహార వేళలో త్రిపురాసురుల్ని సంహరించేటప్పుడు ఈ గణేశ స్తోత్రాన్ని స్మరించి తదనంతరం త్రిపుర సంహారం చేశాడు అని మనకు చెప్పడం జరిగింది. అంటే దీని ప్రభావం ఎంత గొప్పది. సాక్షాత్ మహాదేవుల్లే, ఇద్దరు మహాదేవుల్లే ఈ యొక్క స్తోత్రాన్ని స్మరించి దీని ఫలితాన్ని అనుభవించారు. అలాంటిది మనం మనుష్యులం, మనకు చాలా కార్యాలున్నాయి, మనకు చాలా ఆటంకాలున్నాయి. అలాంటి వాటిలో ఇదంతా దివ్యంగా పనిచేస్తుంది, ఒక బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందని చెప్పకనే చెప్పారు వారు. దీని గురించినటువంటి విశేషాన్ని మనం ఇంకా తెలుసుకుందాం. ఇంకా దీని గురించి ఈశ్వరుడు ఇలా చెప్పడం జరిగింది. శృణువత్స ప్రవక్ష్యామి దుర్గే వైనాయకం శుభం సంగ్రామే చ శ్మశానే చ అరణ్యే చోర సంకటే నృపద్వారే జ్వరే ఘోరే ఏనైవ ముచ్యతే భయాత్. సంగ్రామంలో కానీ, శ్మశానంలో కానీ, అరణ్యంలో కానీ, చోరభయం ఉన్న చోట కానీ, రాజద్వారాల వద్ద కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఘోరమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు కానీ దీన్ని స్మరించవచ్చు. ప్రాచ్యాం రక్షతు హేరంబః ఆగ్నేయ మగ్నితేజస యామ్యాం లంబోదరో రక్షేత్ నైర్నృత్యాం పార్వతీసుతః. ఇది మనకు కవచంలా పనిచేస్తుంది. ఒక్కొక్క దిక్కు నుంచి వెళ్ళి కాపాడే విధానం ఇది. ప్రాతీచ్యాం వక్రతుండశ్చ వాయవ్యం వరద ప్రభో గణేశః పాతు ఔదీచ్యాం ఈశాన్య మీశ్వరస్తథా ఊర్ధ్వం రక్షే ధూమ్రవర్ణో హ్యాదస్తా పాప నాశనః ఏవం దశ దిశో రక్షే హేరంబో విఘ్ననాశనః. హేరంబస్య దుర్గమిదం త్రికాలం యః పఠే నరః కోటి జన్మ కృతం పాపం ఏకాముత్తేన నశ్యతి. ఈ యొక్క స్తోత్రాన్ని మూడు కాలములయందు అంటే త్రిసంధ్యలయందు పఠించిన వారికి కోటి జన్మల పాపం ఆ క్షణమే నశించిపోతుంది. గణేశాంగార శేషేన దివ్య దుర్గేన మంత్రితం లలాటం చర్చితం ఏన త్రైలోక్య వశమానయే. ఇది సంస్కృతం వచ్చిన వారికి చాలా తేలిగ్గా అర్థమవుతుంది. నాకు తెలిసినంతలో చెప్తాను వినండి. దీన్ని ఎవరైతే కంఠస్థం చేస్తారో వారికి త్రైలోక్య వశమాన్ అంటే ఈ లోకం కూడా వశం చేసుకునేంత శక్తి వస్తుంది. అంటే సిద్ధిని పొందిన తర్వాతకి ఒకసారి చదవగానే ఏదో నోటికి వచ్చేస్తే రాదు, అలా కాదు, అది సిద్ధి పొందాలి. ఏదైనా ఈ స్తోత్రాన్ని కనీసం పదివేలు దాటిందనుకోండి, దివ్య దుర్గా స్తోత్రం అనేటటువంటిది ఆటోమేటిక్గా దాని యొక్క శక్తిని మీ శరీరం యందు ప్రసరించడం ప్రారంభిస్తుంది. మీ ఆరాలోకి దాని యొక్క ఏవైతే గణేష కణాలు, శక్తి బీజాలు ఏవైతే ఉంటాయో అవి నిక్షిప్తమైపోతాయి ఆరాలో. అప్పుడు మీ యొక్క తేజస్సు కానీ, మీ వాక్కు కానీ, మీ యొక్క నడవడికలో కానీ చాలా మార్పులు వచ్చేస్తాయి. ఆటోమేటిక్గా మీరు ఎక్కడికైతే వెళ్తారో అక్కడ మీరు అనుకున్న కార్యం చాలా తేలిగ్గా సాధింపబడుతుంది. మాత్రాగా సహస్రాని సురాపానాశ సురాపానాశతాని చ తత్క్షణాతాని నశ్యంతి గణేశ తీర్థవందనాత్. సురాపానం చేసిన వారికి కూడా ఈ యొక్క స్తోత్రం ఏదైతే ఉందో ఈ స్తోత్రాన్ని అభిమంత్రించిన తీర్థం ఇచ్చినట్లయితే ఆ పాపం కూడా నశించిపోతుంది ఈ తీర్థ శక్తి చేత అని ఇక్కడ మనకు చెప్తున్నారు. నైవేద్యం వక్రతుండస్య నరో భుక్తేతు భక్తితః రాజ్యదాన సహస్రాని తేషాం ఫలమవాప్నుయాత్. ఈ యొక్క స్తోత్రం చదివి గణేశునికి నైవేద్యం పెట్టినట్లయితే దాని యొక్క శక్తి విశేషంగా ఉంటుంది అని నైవేద్యం పుచ్చుకున్న వారికి ఇందులో చెప్పడం జరుగుతుంది. కదా చిత్ పఠ్యతే భక్త్యా హేరంబస్య ప్రసాదతః శాకిని ఢాకిని భూత ప్రేత వేతాళ రాక్షసః. ఈ యొక్క శ్లోకంలో మీకు కనిపిస్తుంది. ఈ యొక్క శక్తులు కూడా స్తోత్రాన్ని సాధన చేసేవారిని ఏమీ చేయలేవు అని చెప్పడం జరుగుతుంది. బ్రహ్మ రాక్షస కూష్మాండ ప్రణశ్యంతి చ దూరతః భూర్జేవ తాళపత్రేవ దుర్గ హేరంబ మాలికే. ఇక్కడ ఈ యొక్క స్తోత్రాన్ని భుర్జపత్రంపై కానీ, తాళపత్ర గ్రంథం అంటూ ఉంటాం కదా, తాటి ఆకు పైన కానీ లిఖించి, సిద్ధిని పొందిన వ్యక్తి లిఖించి ధరించిన ఎడల ఈ పైన చెప్పబడినటువంటి ఏ శక్తులు కూడా, ఏ నెగిటివ్ ఫోర్స్ కూడా మిమ్మల్ని తాకలేదు, ఏమీ చేయలేదు అని చెప్పడం జరుగుతుంది. కరమూలే ధృతం ఏన కరస్థః సర్వసిద్ధయః ఏకమావర్తనం భక్త్యా పఠేన్నిత్యంతు యో నరః కల్పకోటి సహస్రాణి శివలోకే మహీయతే లింగదాన సహస్రాణి పృథ్వీ దాన శతాని చ గజదాన సహస్రం చ గణేశ స్తవన ఫలం. కొన్ని కోట్ల సంవత్సరాలు మీరు శివలోకంలో ఈ యొక్క స్తోత్రాన్ని భక్తితో సిద్ధింప చేసుకుని గణేశుణ్ణి విడవక కొలిచేవారు శివలోకాన్ని చేరుకుంటారు. కొన్ని కోట్ల సంవత్సరాలు శివలోకంలో శాశ్వత స్థానాన్ని పొందుతారు అని చెప్పారు. ఇది దీని యొక్క శక్తి. నాకు అర్థమైనంతలో మీకు తెలియపరిచాను. దీని శక్తి ఇంకా అమోఘంగా ఉంది. దీన్ని మీరు విడవకుండా ఎవరైతే సాధన చేస్తూ ఉంటారో వారికి చక్కటి శక్తిని ప్రసరిస్తుంది, సర్వ విధాలుగా రక్షిస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి ఈశ్వరోవాచ అనే కంచెని ప్రారంభించినట్లయితే మనకి ఇక్కడ చూడండి, ఇది ముఖ్యంగా ప్రత్యేకించి మనకు ఒక నాలుగు శ్లోకాలలో దీని యొక్క రక్షణ విధానాన్ని నిక్షిప్తం చేశాడు ఈశ్వరుడు. హేరంబస్య దుర్గమిదం త్రికాలం యః పఠేన్నరః ఈ పై శ్లోకాలు చాలా శక్తివంతమైనవి. ఇవి కింది శ్లోకాలు ఫలశ్రుతిగా మనకి ఇవ్వడం జరిగింది. ఇవి కూడా చదువుకోండి. సమయం లేని వారు ఈ నాలుగు శ్లోకాలని ఖచ్చితంగా కంఠస్థం చేసుకోండి. ముమ్మారు స్మరిస్తూ ఉన్నట్లయితే దాని శక్తి చేత మీరు ఎప్పుడూ రక్షింపబడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మర మర్చిపోకుండా ఖచ్చితంగా మీరు ఆచరించండి. ఆచరించి ఈ యొక్క గణేశుని యొక్క శక్తిని మీరు అనుభవిస్తూ మీతో పాటు మీ పక్కన వారిని కూడా రక్షించే ప్రయత్నం చేయండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనదిగా మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే దుర్గా శబ్దం చేత పిలువబడుతుంది కనుక దుర్గా అంటే ప్రత్యేకించి రక్షణా శక్తి. ఈ యొక్క స్తోత్రాన్ని మీరు తప్పక ఉపాసన చేయండి. చేసి మీ యొక్క శక్తిని పెంచుకోండి. ఇక్కడ చూడవచ్చు మీరు, ఈశ్వరుడు, కృష్ణుడు సాక్షాత్ వాళ్ళే దీన్ని ఉపాసించి వారి యొక్క గొప్ప గొప్ప కార్యాలని సాధించారు అని చెప్పడం జరిగింది. కనుక మీరు దీన్ని ఉపాసించండి. దీంట్లో నేను చెప్పాను, దీన్ని మీరు శ్రద్ధగా చదువుతూ ఉంటే ఒక్కొక్క పదాన్ని ఒకసారి స్మరించి ఆ లైన్ని దాన్ని ధ్యానిస్తే మీకు దాంట్లో ఉండేటటువంటి తత్వం అర్థమవుతూ ఉంటుంది. ఈ విధంగా నెమ్మదిగా చదవండి. నెమ్మదిగా చదివి కంఠస్థమైనంత వరకు కాల చాలా శ్రద్ధగా చదువుకోండి. నెమ్మదిగా, కంగారు కంగారుగా కాకుండా శ్రద్ధగా నెమ్మదిగా చదవండి. కంఠస్థమైన తర్వాతకి మీరు కళ్ళు మూసుకొని ఒక లైన్ చదివి కూర్చుంటే ఆ ధ్యానంలో కనిపిస్తూ ఉంటుంది. సంగ్రామే చ శ్మశానే చ అరణ్యే చోర సంకటే, సంగ్రామంలో కానీ శ్మశానంలో ఇలా మీకు ఒక్కొక్క చిన్న చిన్నగా ఆ పదానికి అర్థాన్ని విడదీసి మీరు ధ్యానంలో చిన్నగా దర్శిస్తూ ఉంటే మీకు అవగతం అయిపోతూ ఉంటుంది. ఓహో, ఇక్కడ ఇక్కడ ఇది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈ స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి ఆయా ప్రదేశాల్లో ఆయా సమయాల్లో రక్షణ లభిస్తుంది అని మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఉపాసన చేయండి, చక్కటి ఫలితాన్ని పొందండి. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి సాధనా విధానాన్ని తెలియజేస్తాను. అలాగే ఈ స్తోత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.